Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to Naya Poster. Mowgli గురించి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సెన్సార్ షాక్ ఇచ్చింది. ఎలా అంటే A సర్టిఫికెట్ ఇచ్చి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా ఇది షాకింగ్ న్యూసే. Young and talented Roshan Kanakala హీరోగా వస్తున్నారు. నేషనల్ అవార్డ్ విన్నర్ Sandeep Raj డైరెక్షన్లో తెరకెక్కిన సినిమానే Mowgli. ఈ మూవీ గురించి చాలా వరకు బజ్ క్రియేట్ చేశారు. ఇప్పుడు ఇండస్ట్రీలో ఇది కూడా ఒక హాట్ టాపిక్ అయిపోయింది. ఈ సినిమాకి సంబంధించి ఒక అప్డేట్ చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించిన ఈ ఫిలిం నిజానికి డిసెంబర్ 12న రిలీజ్ కావాల్సి ఉంది. So unexpected reasons, Balayya Akhanda 2 తాండవం ఇది కూడా ఒకే టైంలో రావడంతో సో ఇది పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది. ఇక డిసెంబర్ 13న థియేటర్స్లోకి వస్తుంది అని చెప్తున్నారు. సెన్సార్ బోర్డ్ తీసుకున్న ఒక నిర్ణయమే ఇప్పుడు సెన్సేషన్. ఎందుకంటే మేకర్స్ అయితే దీన్ని అఫీషియల్గా ప్రకటించలేదు. సోషల్ మీడియాలో Mowgli సెన్సార్ సర్టిఫికెట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఎందుకంటే ఈ సర్టిఫికెట్ ప్రకారం సినిమా రన్ టైంలో 160 నిమిషాలు ఉంటుంది. ఇక్కడ మనకు బాగానే అనిపిస్తుంది టైం. కానీ షాకింగ్ న్యూస్ ఏంటి అంటే సెన్సార్ బోర్డ్ ఈ సినిమాకి A సర్టిఫికెట్ ఇవ్వడమే. అవును, ఫస్టే చెప్పాను కదా A సర్టిఫికెట్ అని. అవును. అయితే మనం గమనిస్తే ఇప్పటి వరకు రిలీజ్ చేసిన టీజర్ కానీ, ట్రైలర్లో కానీ, లేదా ప్రమోషనల్ కంటెంట్లో కానీ ఎక్కడా సెన్సిటివ్ కంటెంట్ లేదా హింస, ఎక్కువ హింస లేకపోతే అబ్యూసివ్ లాంగ్వేజ్ ఎక్కడా కూడా కనపడలేదు. మరి ఎందుకు కేవలం 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు మాత్రమే చూడాలి అని ఇండికేషన్గా A సర్టిఫికెట్ ఇచ్చారు అనేదే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టాపిక్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. సాధారణంగా చెప్తే ఇలాంటి సర్టిఫికెట్స్ రావడానికి చాలా కారణాలే ఉంటాయి. సినిమాలో ఎక్కడైనా హింస ఉన్నా లేదా బోల్డ్ కంటెంట్, డార్క్ థీమ్స్ ఇలాంటివన్నీ ఉంటేనే A సర్టిఫికెట్ ఇస్తారు. మరి డిఫరెంట్ మూవీగా వస్తున్న ఈ Mowgli ఫైనల్ కాపీలో సెన్సార్ బోర్డ్ని అంతగా కదిలించిన అంశాలు ఏమున్నాయి? సో ఈ మిస్టరీ పాయింట్ ఇప్పుడు ఆడియన్స్లో సినిమా మీద ఇంకాస్త క్యూరియాసిటీని పెంచేసింది. అంటే ఏముంటుంది Mowgli అంటే లైక్ నార్మల్ మూవీ అనుకుంటుంది, కొంచెం యానిమల్ అవి ఉంటాయి, మేబీ యానిమల్కి సంబంధించిందా? అయితే ఏ సర్టిఫికేట్ వెనుకున్న అసలు కారణం ఏంటి అనేది మన సినిమా అయితే కానీ చూడలేము, మనకు అప్పుడు కానీ తెలియదు. సో డిసెంబర్ 13న రాబోతున్న ఈ Mowgli ఎలాంటి సెన్సిటివ్ పాయింట్స్ని టచ్ చేస్తుందో తెలుసుకోవాలి అంటే మనం ఇంకొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు. మరి మీరేమంటారు? ఈ Mowgli A సర్టిఫికేట్ రావడం అనే దాని గురించి మీ అభిప్రాయం ఏమో అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ అప్డేట్ మీకు ఇంట్రెస్టింగ్ అనిపించిందని అనుకుంటున్నాను. Please do like, share and subscribe. Thanks for watching.